తెలంగాణలో కొత్త జిల్లాల రద్దు ప్రచారంపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి క్లారిటీ ఇచ్చారు. అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా శాసనసభలో ఈ అంశంపై ఆయన ప్రస్తావించారు. జిల్లాలను రద్దు చేయాలనే ఆలోచన తమ ప్రభుత్వానికి లేదని చెప్పారు. ప్రస్తుతం ఉన్న అన్ని జిల్లాలను కొనసాగిస్తామన్నారు. తెలంగాణలో పలు కొత్త జిల్లాలు రద్దు కానున్నాయని గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. బీఆర్ఎస్ పాలనలో జిల్లాల విభజన అశాస్త్రీయంగా జరిగిందని, ఇప్పుడున్న ముప్పై మూడు జిల్లాలను కుదిస్తూ పదిహేడు లోక్సభ నియోజకవర్గాలను కాంగ్రెస్ ప్రభుత్వం జిల్లాలుగా ప్రకటించనుందనే వార్తలు వచ్చాయి. ఆసిఫాబాద్, సిద్దిపేట, కామారెడ్డి, వికారాబాద్, రంగారెడ్డి, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, సిరిసిల్ల, సంగారెడ్డి, నారాయణపేట, జనగాం, సూర్యాపేట, భూపాలపల్లి, ములుగు, గద్వాల్, వనపర్తి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలు రద్దు అవుతాయనే ప్రచారం జరుగుతోంది. హైదరాబాద్ నవభూమి తెలంగాణలో కొత్త జిల్లాల రద్దు ప్రచారంపై మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి క్లారిటీ ఇచ్చారు. అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా శాసనసభలో ఈ అంశంపై ఆయన ప్రస్తావించారు. జిల్లాలను రద్దు చేయాలనే ఆలోచన తమ ప్రభుత్వానికి లేదని చెప్పారు. ప్రస్తుతం ఉన్న అన్ని జిల్లాలను కొనసాగిస్తామన్నారు. తెలంగాణలో పలు కొత్త జిల్లాలు రద్దు కానున్నాయని గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. బీఆర్ఎస్ పాలనలో జిల్లాల విభజన అశాస్త్రీయంగా జరిగిందని, ఇప్పుడున్న ముప్పై మూడు జిల్లాలను కుదిస్తూ పదిహేడు లోక్సభ నియోజకవర్గాలను కాంగ్రెస్ ప్రభుత్వం జిల్లాలుగా ప్రకటించనుందనే వార్తలు వచ్చాయి. ఆసిఫాబాద్, సిద్దిపేట, కామారెడ్డి, వికారాబాద్, రంగారెడ్డి, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, సిరిసిల్ల, సంగారెడ్డి, నారాయణపేట, జనగాం, సూర్యాపేట, భూపాలపల్లి, ములుగు, గద్వాల్, వనపర్తి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలు రద్దు అవుతాయనే ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలో జిల్లాల రద్దుపై తాజాగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి క్లారిటీ ఇచ్చారు. అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా శాసనమండలిలో ఓ సభ్యుడు అడిగిన ప్రశ్నకు ఆయన బదులిచ్చారు. తెలంగాణ ప్రభుత్వం ఏ జిల్లాను రద్దు చేయదని స్పష్టం చేశారు. పాత జిల్లాలను రద్దు చేయాలన్న ఆలోచన తమ ప్రభుత్వానికి ఏమాత్రం లేదని అన్నారు. ఈ విషయంపై చాలా రోజులుగా ప్రచారం జరుగుతోందని, జిల్లాలను రద్దు చేసే ఉద్దేశ్యం తమకు లేదని చెప్పారు. ప్రస్తుతం ఉన్న ముప్పై మూడు జిల్లాలు యథావిధిగా కొనసాగుతాయని కుండబద్దలు కొట్టినట్లు చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వాలు నిధుల కోసం కేంద్రం వద్దకు తరచూ వెళ్తాయని, వెళ్లిన ప్రతిసారీ నిధులు రావని అన్నారు. తమది పేదల ప్రభుత్వమని, పేదల కోసం పనిచేస్తుందని వెల్లడించారు.
ఇందాక సోదరిమని అన్నట్లు జిల్లాలు ఏవేవో మారుస్తామనో, జిల్లాలు ఏవేవో తీసేస్తున్నామనో ఏదైతే ఒక గ్లోబల్ ప్రచారం బయట జరుగుతుందో, నిన్న ఆ పెద్దల సభలో జరిగిన దాంట్లో కూడా చాలా స్పష్టంగా చెప్పాను. మళ్ళీ ఈ సభలో కూడా గౌరవ సభ్యులందరికీ ఏం చెప్ చెప్పదలుచుకున్నది, ప్రభుత్వ పక్షాన ఏ జిల్లాని ఈ ప్రభుత్వం తీసేయాలని కానీ, కొత్తగా ఏదో ఒక జిల్లా ఇవ్వాలని కానీ ఈ ప్రభుత్వానికి లేదు. ఉన్న జిల్లాలు ఏ ఒక్క జిల్లాని కూడా ఈ ప్రభుత్వం తీసేసే ఆలోచన లేదు. ఏవైతే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకున్న ముప్పై మూడు జిల్లాలు కానివ్వండి, డెబ్బై ఆరు మండలాలు కానివ్వండి, ఆరు వందల ఇరవై ఒక్క ఆరు వందల ఇరవై ఒక్క మండలాలు కానివ్వండి, డెబ్బై ఆరు డివిజన్లు కానివ్వండి, రెవెన్యూ డివిజన్స్, ఆ డివిజన్స్ యాజ్ it ఈజ్గానే కంటిన్యూ అవుతాయి.
ఏ ఒక్కళ్ళు రాష్ట్రంలో ఉండే ప్రజలు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఈ డివిజన్ తీసేస్తున్నామనో, ఆ మండలం తీసేస్తున్నామనో, ఈ జిల్లా మారుస్తున్నామనో ఏదైతే అపోహలు ఉన్నాయో ఆ అపోహలకి పులి స్టాప్ పెట్టాలని ఈ శాసనసభలో నుంచి యావత్ తెలంగాణ ప్రజలకి, అదే రకంగా ప్రజాప్రతినిధులకి రాష్ట్ర ప్రభుత్వం తరపున చెప్తున్నాను అధ్యక్ష.